ఏమి ఈ జగన్మోహనాకారము? ఏమి ఈ జగన్మోహనాకారము? హరిణదృగంచలంబు పరిహాసమునర్చెడు కన్నుదోయి, హరిణదృగాచలంబు పరిహాసమునర్చెడు కన్నుదోయి, చంద్రుడు నిరసించు మోము సరితూగెడు యవ్వన రేఖ, మేను బంగారు మెరుగు హసించు ననకౌనతి సుందరిత మౌగ చూడ, ఈ తనునిని సృష్టి చేసిన విధాత సదా కడు పూజ్యుడయ్యడి. ఆహా, మన్మధుని పంచబాణములనున్న మధురమంతయు పోత పోసి ఆ బ్రహ్మ ఈ బొమ్మను చేసినట్లున్నాడు. శృతిలయ బద్ధమగు సంగీతముతో పొంగుతూ, శృతిలయ బద్ధమగు సంగీతముతో పొంగుతూ నాట్యము చేయుచున్నది మోహిని ఆనందామృత వాహిని.
ఎవరు నీవు? అపరిచిత వ్యక్తిని అమృతవాహిని అని సంబోధించుతున్నావు.
ఓ, వ్యక్తులు మాత్రమే అపరిచితులు గాని ప్రేమ శక్తి చరితార్థమైనది కదా మోహిని.
మోహిని, నా పేరు నీకెవరు చెప్పిరి?
ఓ, ఆడలేడి వలే ఆడు లేడి వలే అదిరిపడుతున్నదే. నీ పేరు కూడా అది ఏనా? అవునులే, జగమునే మోహింపజేయగల నీ రూపమునకు, జగమునే మోహింపజేయగల నీ రూపమునకు మరి ఒక పేరు చెప్పుట హాస్యాస్పదమేయగను. రమ్యమైన నీ ముఖ చంద్రకాంతులచే ఈ వనము నలుదిక్కులా ఎంత సుందరిల్లుతున్నది మోహిని.
ఓహో, విల్లు చేత పూనిన వేటగాని వలె వనమునకు వచ్చి ఏకాంతమున్న కాంతతో కల్లోలితపు మాటలాడుచున్నావు.
వేటగాడు మాటల కొరకే వచ్చునా? ప్రేమ పక్షుల వేటాడ వచ్చింది మోహిని, ప్రేమ పక్షుల వేటాడ వచ్చింది.
ప్రేమ పిపాసులకు ఏకాంత వాసమే కదా ముదావతము మోహిని.
ప్రేమ పిపాసివా, కామ పిశాచివా?
కామ ప్రణయ మందిర నివాసిని.
ఈ భగినీ వనమున బ్రహ్మచారులు మాత్రమే ప్రవేశించవాలని తెలియదా?
ఓ అటులనా? అటులైనా ఇంతవరకు నేను అస్కల్పిత బ్రహ్మచారిని, సందేహం ఏమీ లేదు మోహిని.
సందేహమునకేమి కాని ఇంతకు తమరెవ్వరు ఇందేల వచ్చితిరి?
మోహిని, నేనెవ్వడనైననేమి మోహిని, జగన్మోహిని సందర్శనమును నా జన్మ సార్థకము చేసుకుని వచ్చి తిని మోహిని, నేనెవ్వడనైననేమి.
అబ్బా, మంచి తంత్రమునే పనితివి, ఇంత స్వతంత్రమా?
స్వతంత్రము లేని మాటలు స్వతంత్రముగానే ఉండును కదా మోహిని.
మోహ చాతుర్దిక జ్వరముతో ముందు వెనుక ఆలోచింపక మాట్లాడుతుంటివి, నీ పాపం పడినట్లున్నది. విడి నడి మాటలాడెదవు, విడి నడి మాటలాడెదవు, వీరుడవో మోసగాడవో, పెడసరి ఓలె కనపడడు నీవెవ్వడవు, నీతతిల్ పడతుల మంత్రతంత్ర ప్రాభవముల్ కనవేమో, మర్యాదహీనుడా మంత్రతంత్ర ప్రభావమున నిన్ను మరణ చేసేదా ధూర్తుడా.
మారణము చేసేదవా? ఎవరిని? క్రూరుడైన మదననాథునా?
కాదు, నిన్ను నీ స్వరూపమును. కామినీ భోగ రసలాలసులకు కన్ను మిన్ను ఎరుగని ఆవేశం సహజమే కదా. అయినను ఈ ప్రదేశమున ఈశ్వరదాసులు మాత్రమే ప్రవేశించవలయును.
ఎందువలన?
నేను పరమేశ్వర దాసిని కాబట్టి.
ఓహో, నీవు పరమేశ్వర దాసివా? అటులనే అటులనే నేనును ఈశ్వర దాసుడనే.
ఆహా,
దాసి దాసులమైన మన ఇరువరి సమయోగము అద్వితీయమై అలరారగలదు మోహిని, అద్వితీయమై అలరారగలదు.
తమరు పరమేశ్వర దాసుల, తమ నామధేయము?
అవును మోహిని, నియమంతో నటరాజును మెప్పించి సముచిత వరములు గైకొని భండన వెలుగుందు భస్మాసుర దానవేంద్రుడు.
ఓహో, భస్మాసుర దానవేంద్రుడా, ఇంతవరకు గమనింపనైతిని. పరమేశ్వరునే పరీక్షింపదలుచుకున్న వారు తమరే కదూ?
అవునవును. మరి శివకేశవులకు శరణు ఇచ్చిన వారును మీరునే కదూ?
ఓహో, అందు నిమిత్తము వచ్చిందన్నమాట. మరి శివకేశవుల కొరకు వచ్చిన వారు శాంత చిత్తులై ప్రేమ సల్లాపములు ప్రారంభించిత్రేమి?
మోహిని, మిలమిల మెరిసే నీ కనుచూపులలో తన్మయ చిత్తుండనైన నాకు ఆ శివకేశవుల మాటలే స్ఫురణకు రాలేదు.
నేను జ్ఞప్తికి తెచ్చి తినిగా.
నీవు మరచిన దానిని మరలా జ్ఞాపకము చేసితివి గాని అందు ప్రయోజనమేమీనూ లేదు.
అబ్బా, అంత మరపునకొచ్చుటకు కారణమేమో.
చురుకైన నీ చూపులే సందియమేలనే చెలియా,
ఆహా,
సందియమేలనే చెలియా, సర్వ సుపర్వ మునీంద్రులైన ఆనంద రస ప్రవాహమున స్నానమునర్చియు
స్నానమర్చియు
పారమార్థికం మందిరట అందుచేత నళినాక్షి విరోధుల కూల్చుకన్నా నీ పొంగు ముదంబు కూల్చుడని పూనికల్ దరిచేర వచ్చి.
అందుచేత కూల్చు కన్నా కరకువాడవే. యోగిని నన్ను నేను నిన్నెట్లా ఆకర్షించడం నాకర్థము కాలేదు.
మోహిని, వనమునున్న సంపంగి పువ్వు వంపులు తిరిగినను
వంపులు తిరిగినను
ఇంపగు తన సువాసనతో బాటసారులను ఆకర్షించుతున్నది కదా. అటులనే నీ హృదయము యోగము కరి కేకుచున్నను నీ నవయవ్వన లావణ్య తారుణ్యంపు సొంపు నా కనులకు ఇంపు కలిగించుతున్నది. మోహిని, నన్ను అనుగ్రహింపుము. నీ అందచందములను అభినందించుతున్న నన్ను నిందింపక నన్ను నీ పొందు ప్రసాదించి నన్ను ఆనందింపజేయవా.
ఆనందమా? నీవు దానవంశ సంభూతుడవు, నేను దేవకాంతను. నీ వంటి వానికి నా వంటి అంగన పొందు అందని ఫలమే.
మోహిని, నేను అందని ఫలము నాశించితినా మోహిని? నేను అందని ఫలము నాశించితినా?
శంభువర ప్రసాదమున సాహసినై సురరాజ్య సంపదలు కుంభిత కుంభమున పగులగొట్టడి
ఉమ్.
విభంగి
ఉమ్.
దివ్య శౌర్యంబును చూపి సారథివై ఆపిడి
ఉమ్. ఓహో.
అంబుజనేత్రి
ఆహాహాహా.
అంబుజనేత్రి నిన్ను కనినంతనే అంతయును విస్మరించితి, అంతయును విస్మరించితి. సామమున నా కార్యమును చక్కబరప వేసి బలవంతముగా నిన్ను జయింపవలెను.
ఆ. హాస్యమున కట్లంటి గాని బలవంతమేలా? జలజలా ప్రవహించు ప్రేమ వారధిని కలులెవ్వరైనా నిరోధింపగలరా? ప్రణయ ప్రణయ సాగర మధ్యమున భావతరంగమునందు తేలుచుల్ అనయము అల్య చింత మిసుమల్తయులేని ప్రమోద జీవితం అనుభవముందగా నయనములు మూసి భగినీ వనమాల ప్రేమ రాగమయ మల్లితరంగున అల్లుకొల్లమా ప్రియతమా. హా హా ఆ అల్లుకొల్లమా ప్రియతమా. ఆ ఓ.
ఆహా ఆహా, నా జన్మ తరించినది. భస్మము కొరకై పడిన శ్రమ ఇట్లు ఫలించినది కాబోలు.
పాలనేత్రుడితో పని ఏమి? నా బిచ్చగాడు నచ్చిన వెళ్ళను పోనిమ్ము. ముచ్చట గొలుపు ఈ ముద్దయతో మహదానందమును అనుభవించదగాక.
ఏమి రాజేంద్ర, నా హృదయము దోచుకొని నన్ను గాసివెట్ట దోబూచులాడుచు.